హలో అండి, ఈరోజు మనము వశీకరణము బ్లాక్ మ్యాజిక్లో యూస్ చేసే ఒక ఐటెం గురించి తెలుసుకుందామా. భయపడకండి, దీన్నే కోరోసనై అంటారు. పిల్లలకి మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్. మేమైతే కొంచెం ఫీవరిష్గా అనిపించినా, దిష్టి తగిలింది అనిపించినా పిల్లలకి బ్రెస్ట్ మిల్క్లో కోరోసనై నూరి ఇస్తాము. ఇక్కడైతే మేము వీక్లీ కారాలు పోస్తాము పిల్లలకి, అందులోనే కోరోసనై అలానే గోల్డ్ కూడా యాడ్ చేసాము. ఇది పిల్లలకి రెగ్యులర్గా ఇవ్వడం వల్ల వాయిస్ క్లారిటీ కూడా చాలా బాగుంటుంది అని నమ్ముతారు. దీన్నే గోరోచనం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది ఆవు కాలేయం దగ్గర ఉండే కొవ్వు లాంటి పదార్థం నుంచి తయారు చేస్తారు. దీన్ని చాలా ఔషధ గుణాలు ఉన్నాయని మన పూర్వీకుల నుంచి చాలా వరకు పూజల్లో అంతా కూడా యూస్ చేస్తారు. ఇప్పుడు కూడా మనకు ఆయుర్వేదంలో కోరోసనై టాబ్లెట్స్ బాగా దొరుకుతాయి. అల్సర్స్, డయేరియా, స్కిన్ డిసీజెస్ తగ్గించడానికి, అలానే ఇమ్యూనిటీ పెంచడానికి చాలా యూస్ చేస్తారు. పిల్లలకి యూస్ చేసేటప్పుడు అయితే ఆయుర్వేదిక్ షాప్లో మంచి బ్రాండ్ అడిగి తెచ్చుకోండి. ఇలా మేమైతే అంతా నూరుకున్న తర్వాత మంచి హనీ వేసి కలిపి పిల్లలకి తాపిస్తాము. తమిళనాడు సైడ్ వాళ్ళైతే చాలా ఫ్రీక్వెంట్గా యూస్ చేస్తారు. మన సైడ్ కొంచెం తక్కువ తెలుసు ఇవంతా. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Thank you.